ఏ ఛత్రపతి శివాజీ జయంతి దేశవ్యాప్తంగా ఆయన చేస్తూ ఉన్నారు దీన్ని రెండు రకాల కాంట్రవర్స్ చేసి హిందూ మతం మాదని ప్రయత్నిస్తున్నారు దేశంగా చనిపోయిన సవాళ్ళను కూడా అలా జరుపుకుంది నేపథ్యంలో వాళ్ళ తీరు చరిత్ర కూడా మల్చి మార్చి వాళ్ళకి అనుకూలంగా మసాలను ప్రయత్నిస్తున్నారు శివాజీ ఒక ఆదర్శవంతుడు అని చెప్పి అని ఆయన కూడా చెప్తా ఉన్నాయి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన్ని సూత్రుడు కాబట్టి రాజ్యాధికారణానికి నాలుగు వందల మంది పౌరోహితుడు అతన్ని అవమానించారు చివరికి ఆయన పత్రం వీధితో అవమానించారు అలాంటి నేపథ్యం ఉన్న శివాజీ నిలబడ్డా విద్యలో అతను సహాయం చేశారు దళితులు సహాయం చేయడం ఆదరించడంలో లోప ఆదర్శవాళ్ళు కృషి చేశారు స్త్రీలు తీసుకెళ్ళి మన వ్యాపార వస్తువులు వాడుకునేటువంటి సమయంలో లక్ష చెప్పారు దళితులను కాపాడారు రైతులను కాపాడారు అదేవిధంగా మనకున్నీ దేశ భరిత వాళ్ళు అతని పరిపాలనలో ముప్పై పర్సెంట్ ముస్లిమ్స్ని సైనికులుగా సైనాధిపతిగా పెట్టుకున్నారు అట్లాంటి ఆదర్శ కృషి చేసిన వాళ్ళు బీజేపీ వాళ్ళు అది మా స్వంతి ఈ శివాజీ గురించి గోవింద్ పన్సారే కమ్యూనిస్ట్ పార్టీ యొక్క నాయకుడు అని ఒక బుక్ రాశారు అది ఇరవై రెండు భాషల్లో అనువాదం చేసుకునేది నలభై లక్షల పుస్తకాలు అమలు పైన అట్లాంటి పుస్తకంలో శివాజీ గురించి చెప్తే దాన్ని వ్యతిరేకించే సంఘ పరివర్తన ప్రశాఖ దళవాళ్ళు వార్డింగ్ ఇచ్చారు ఆ పుస్తకాన్ని ఆమర్షకపోవడానికి వీలు లేదు ప్రారంభ చేయడానికి వీలు అని ఇస్తే నేను పూజ తీర్థానికి ఆయన వాళ్ళకి ప్రతీక్రిస్తాను కొద్దిగా వాకింగ్ జరిగే ఇద్దరు చాలా కాల్చంపేస్తారు అంటే ఈ శివాజీ చరిత్రని బయటికి తీసాడానికి ప్రయత్నించేటువంటి విశేషం చెప్పేశారు చెప్పేశారు ఎంత పది పదిహేను పడుతుంది ఇంతవరకు ఎందుకు కొద్ది ఎంతో చెప్పకుండా పోతారు సంఘ పరివారం చెప్పారు ఎప్పుడు జరుగుతుంది అదేవిధంగా ఛత్రపతి శివాజీ ఆశయాల్ని ఎంపొందించేందుకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు వస్తారు అని గోవింద ప్రసాద్ దాన్ని చంపిన వాళ్ళు ఈరోజు ఆయన హిందూవాది హిందుత్వానికి గొప్ప సేవలు చేశాడు సరే ఆయన చరిత్ర మసిమూసి బాడకల్ చేయాలని ప్రకటిస్తారు ఇంత అబద్ధాలు చెప్తారు చివరికి ఆ కట్కం కూడా ఎవరిచ్చారు మా భారత మా చెప్తున్నారు అది పోర్చుగీస్ తీసుకున్నది ఆ కట్కంపై పోర్చుగీస్ లిపి కూడా ఉంది ఇంత పచ్చి అబద్ధాలు చెప్పేట చివరికి గత నాయకులను కూడా మంచి ట్రై చేస్తూ ఉన్నారు అక్కడ అక్కడక్కడ పటేల్ విగ్రహాలు పెడుతున్నారు ఇంకా కొన్ని విగ్రహాలు పెడుతున్నారు ఇవన్నీ ఏంటి వాళ్ళకే సంబంధం లేదు సంబంధం లేకపోయినా ఆధ్యాత్మిక రాజకీయాలలో స్వాతంత్రం ఉపయోగించుకోవడానికి గత నాయకుల యొక్క చరిత్ర పక్కన పడేసి ఇక వాళ్ళంతా కూడా హిందుత్వానికి ఉపయోగపడే పడుతున్నారని చెప్తాను చాలా దుర్మార్గం చివరికి ఈ నిజాం నవాబ్ సాగినప్పుడు కూడా నిజాం బూట్లు లాక్కిన వాళ్ళు ఆరాధిస్తున్నారు ఇప్పుడు వాళ్ళు ఇంకో చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు హిందువులు చేపలైనటువంటి ఉద్యమం చెప్తాం అది హిందువు చేపట్టే మగ్గు మంత్రి ముస్లిమే కదా మరి ఆయన్ని ఆయన నాయకత్వాన్ని కదా సాధ్యం కొనసాగించింది మందగి ఎవరు వంద ముస్లిం కదా మధ్యని చంపింది ఎవరు తాబేదారులు కదా చెప్పాలంటే చరిత్ర మార్సానికి ప్రయత్నిస్తారు ఇప్పుడు దేశాన్ని కూడా ఆ విధంగా మార్చాలని ప్రయత్నిస్తారు సరిపో ఒకే నాయకుడు దేశాన్ని పిలుపాలించాలి ఒకే మంత్రి దేశాన్ని పిలుపాలించాలి మెజారిటైజేషన్ ఎవరైతే మెజారిటీ ఉన్నారో వాళ్ళే పరిపాలించాలి అంటే హిందువుల మెజారిటీ కూడా వాళ్ళే పరిపాలించాలి రాజ్యాంగం మార్చేస్తున్నారు రాజ్యాంగం పద్ధతి ప్రయత్నించే వాళ్ళకి ఈనాడు శివాజీ బొమ్మ పెట్టుకొని పూజించేటువంటి అర్హత వాళ్ళకి చెప్పవచ్చు